ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే ఏంటి అంటే మన ఆత్మ, మన బాడీ, పరమాత్మ అంటే మూడు కోయిన్సైడ్ అయి ఉండాలి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అంటే ఏది ఆలోచిస్తామో, ఏది మాట్లాడతామో అదే చేస్తూ ఉండాలి. చేసినప్పుడు మూడు కోయిన్సింగ్ అయినప్పుడు ఈ విశ్వ చైతన్య శక్తి మనలోకి వస్తుంది. అదే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారి రూపాన్ని మనకు చూపించడం జరిగింది. అంటే మనము త్రికరణ శుద్ధిగా మాట్లాడడము, త్రికరణ శుద్ధిగా పనిచేయడము, త్రికరణ శుద్ధిగా ఆచరించి చూపించడము అనేది అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏ చిన్న నెగిటివిటీ కూడా మనలో ఉండకూడదు. చిన్నప్పుడు మనం ఏర్పరచుకున్నటువంటి భావాలు, ఏడు సంవత్సరాల వరకు మనం ఏర్పరచుకున్న భావాలు, మనం చూసినటువంటి భావాలు ఏవైతే నెగిటివిటీ మన పేరెంట్స్ కానీ, పూర్వీకులు కానీ, కథలు కానీ, మన చుట్టూండే సమాజం కానీ మనలో కొంత నెగిటివిటీ ఏర్పరిచింది. వాటన్నిటినీ తీసేసుకొని ఇప్పుడు కొత్త మార్గాన్ని నీవు ఎంచుకోవాలన్నప్పుడు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపమైన ఆత్మని చైతన్యవంతం చేసుకోవాలి. అదే త్రి త్రిశక్తి రూపమైన అమ్మవారిని పూర్వీకులు మనకు చూపించడం జరిగింది. అదే విశ్వరహస్యము.